హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome to Rajiya channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే వీడియో వచ్చేసి ఏంటంటే ఫిష్ ఫ్రై ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఈ బయట వాతావరణం చాలా చల్లగా ఉన్నది, ఇటు వర్షం వస్తుంది. మనం వేడివేడిగా ఫిష్ ఫ్రై చేసుకొని తిందాం. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Welcome to Rajiya channel. ఇవి మెంతిపిండి వేసాను, మెంతిపిండి వేసి కలిపాను. ఇంకో అల్లం పేస్ట్ మొత్తం ముక్కలు కలిసేలాగా కలుపుకోవాలి. అలా అయితేనే ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా క్రిస్పీగా బాగుంటుంది. కొంచెం గరం మసాలా, కారం, తగినంత కారం, సాల్ట్ ఇవన్నీ వేసి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి ఫిష్ ఫ్రై ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా? నాకు ఫిష్ కర్రీ కంటే ఫిష్ ఫ్రై చాలా ఇష్టం. ఫిష్ కర్రీ కూడా తింటాను, సో కొంచెం ఎక్కువ ఫిష్ ఫ్రై ఇష్టం. మా పాపకు కూడా అదే ఇష్టం. కొంచెం లైట్గా పసుపు కూడా వేసాను. కొంచెం ఆయిల్ పోయాలి ఇందులో. ఆయిల్ పోస్తే మొత్తం ముక్కలకి మొత్తం కలిసిపోతుంది. కొంచెం ఆయిల్ ఎందుకు వేసానంటే ఇప్పుడు అన్నీ మనం పొడిలే వేసాం కదా, సో అది కలవట్లేదు సరిగా, మొత్తం ఇట్లా గట్టిగా అయిపోయింది, డ్రై అయిపోయింది. కొంచెం ఆయిల్ వేసామంటే అన్ని పీసెస్కి మొత్తం కలుస్తుంది కదా, అన్ని పీసెస్ కలిసేలా మసాలా కలిసేలాగా కలుపుకోవాలి. అంతకన్నా మెయిన్ విషయం ఏంటంటే ఇప్పుడు ఫిష్ తెస్తాం కదా, ఫిష్ తేయంగానే మన కర్రీకి అయితేనేమో ఏమంటే వండేసుకోవచ్చు. మనం ఇలా ఫిష్ ఫ్రై చేసామనుకో ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో ఉండాలి. ఫ్రిడ్జ్లో ఉంటే పీసెస్ చాలా గట్టిగా అయ్యి ఫ్రై చేసేటప్పుడు ఏమి ఇబ్బంది ఉండదు. చూడండి పీసెస్కు చూడండి మొత్తం మసాలా పట్టిపోయింది, ఏమాత్రం కూడా గ్యాప్ లేదు, చాలా బాగా పట్టిపోయింది. ఇప్పుడు కొంత ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా లెమన్ కూడా కలిపి పిండుకుంటారు, లెమన్ కూడా వేయచ్చు. సో మనదైతే మసాలా కలపడం కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫ్రై చేద్దాం. కొంచెం ఆయిల్, తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఫిష్ ఫ్రై కాబట్టి కొంచెం మనకు ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది.
అన్నీ ఒకేసారి వేస్తున్నాయి. ఎట్లాగా మనకు పెనం చాలా పెద్దగా ఉంది కదా, గ్యాప్ ఉంది. చూడండి, అప్పుడే స్మెల్ వచ్చేస్తుంది. మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం కానీ చాలా ఫ్రెష్ చేపలు. మా డాడీ మా పాప తీసుకొచ్చాడు. చూడండి, ఫ్రై అయిపోతున్నాయి. చాలా అంటే చాలా బాగుంటాయి అసలుకి. అప్పుడే స్మెల్ వస్తుంది, చాలా బాగుంటాయి ఫిష్ ఫ్రై. మనం ఇప్పుడు రోడ్ల మీద షాంటాయి, బయట రోడ్డు మీద దొరుకుతాయి కదా ఫిష్ ఫ్రై, అది వేస్ట్, అదంత బాగుండదు. మళ్ళీ వాళ్ళు ఏంటంటే పిండి కలిపి చేస్తారు అది. ఒకసారి నాకు ఫిష్ ఫ్రై కావాలంటే తీసుకొచ్చాడు మా డాడీ, కానీ నా కోసం ఇష్టం, నాకు ఇష్టమని తీసుకొచ్చాడు. కాకపోతే బయట తీసుకొచ్చాడు కదా, అస్సలు ఏమాత్రం కూడా బాగాలేదు. మీరు కూడా బయట తినకండి, ఇంట్లోనే చేసుకుంటేనే హెల్త్కి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి తిప్పేస్తున్నాను, ఎందుకంటే ఎంతో ఫ్రై అయిపోతున్నాయి. మనం ఆయిల్ సరిపోలేదనుకో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు లైట్గా. నేను కొంచెం లైట్గా ఆయిల్ వేసాను, ఎందుకంటే మంచిగా ఫ్రై అయ్యటానికి. మా పాప ఏంటి తెలుసా, ఫిష్ కర్రీ తినదు కానీ ఫిష్ ఫ్రై తింటుంది. సో ఆమె కోసమనే మేము ఫిష్ తెచ్చిన ప్రతిసారి ఫ్రై చేయాల్సి వస్తుంది. ఫ్రై చేస్తాను, నాకు కూడా ఫ్రై చాలా ఇష్టం కర్రీ కంటే. ఈ ఫిష్ ఫ్రై ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? చూడండి ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో, ఘాటు వస్తుంది. చూడండి, మనకు ఒక రోజు మొత్తం ఫ్రై అయిపోయాయి. ఫిష్ ఫ్రై మొత్తం రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. 2 సెకండ్స్ అలా ఉంచి దింపేస్తే చాలా బాగుంటుంది. వేడి వేడి fish fry ready. Fish fry ready అయిపోయింది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది, చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.